అందరికీ నమస్తే. మనం ఇప్పుడు కార్తీక మాసం చివరి రోజుల్లోకి వచ్చేసాం కదండి. అయితే ఇప్పుడు మనం అమావాస్యతోటి మనకి కార్తీక మాసం అనేది పూర్తవుతుంది. తద్వారా వచ్చేది పోలి పాడ్యమి. ఈ పోలి పాడ్యమి సంవత్సరం మనం ఎప్పుడు జరుపుకోవాలి? అలాగే డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం జరుపుకోవాలా లేదా డిసెంబర్ రెండవ తారీఖున సోమవారం జరుపుకోవాలా అనే చిన్న సందేహం మనలో చాలామందికి ఉంది. అయితే ఆ సందేహాలను నివృత్తి చేసుకోవడానికి ఈ చిన్న వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు ప్రతిదీ కూడా కొద్దిగా అర్థం అవడానికి వీలు ఉంటుంది. కార్తీక మాసంలో మనం ఈ చివరి రోజున పోలి పాడ్యమి, పోలి స్వర్గము అని కూడా పిలుచుకుంటూ ఉంటాం. ఇది అమావాస్య పూర్తయిన తర్వాత మార్గశిర మాసంలో వచ్చే మొదటి రోజుని పోలి పాడ్యమిగా జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజున మనం కార్తీక మాసం పూర్తి అయ్యేటప్పుడు నదిలో నది స్నానం ఆచరించి నదిలోని అరటి దప్పలతో దీపారాధన చేసి నదిలో దీపాలను వదులుతూ ఉంటారు. ఈరోజు ముప్పై దీపాలను వదలాలా, ముప్పై ఒక దీపాలను వదలాలా అని కూడా చిన్న సందేహం వస్తుంది. అయితే దీన్ని మొదటగా మనకి కార్తీక మాసం నెలంతా కూడా ముప్పై రోజులు ఉంటుంది కాబట్టి ఈరోజు మనం ఈ ముప్పై ఒత్తులనే వదలాలి అని చెప్తుంటారు. అయితే ఈరోజు ఒత్తే వదిలే ఒత్తులన్నీ కూడా కార్తీక మాసం అంతా పాటించలేకపోయినా, మనం ఏ కారణం చేత కార్తీక మాసం దీపాలు వెలిగించలేకపోయినా దాని నుంచి వచ్చే దోషాలన్నీ తొలగించడంతో పాటు మనం కార్తీక మాసం చేసినంత పుణ్యం దక్కుతుందట ఈ పోలి పాడ్యమి రోజు మనం వెలిగించే దీపారాధన వల్ల. ఇది కూడా ఏకోజాని కృతికా నక్షత్రం ఉండగానే మనం నది స్నానం ఆచరించి నదిలో కానీ నది దగ్గర మనం ఆచరించే అవకాశం లేకపోయినప్పుడు ఇంటి దగ్గర తులసికోట దగ్గర ఒక టబ్బు నుంచి ఆ టబ్బులో కానీ ఒత్తులని అరటిదప్ప మీద కానీ ఏ విధంగా అయినా ఒత్తులను వదిలినట్లయితే విశేషమైన శివకేశవ అనుగ్రహం దక్కుతుందని మన పెద్దలు చెప్తుంటారు. అలాగే దీపారాధన ఈ ఒత్తులను వదిలిన తర్వాత దీపాలను వదిలిన తర్వాత మనం తప్పకుండా వినవలసింది పోలి కథ. అదే కార్తీక మాసంలోని చివరి రోజు తప్పనిసరిగా వినవలసిన కథ పోలి స్వర్గం, పోలి కథ. కార్తీక మాసం దీపానికి ఎంత ప్రాధాన్యత ఉందో బలమైన బత్తికి కూడా అంతే ప్రాధాన్యత ఉందని తెలియజేయడమే ఈ పోలి యొక్క కథ. కోసమని తప్పనిసరిగా ప్రతివారు ఈ కథని వినాలి అని చెప్తుంటారు. అప్పుడే ఈ కార్తీక మాసం పూర్తి చేసిన పుణ్యం దక్కుతుందని చెప్తుంటారు. మనం అసలు విషయంకి వస్తే డిసెంబర్ ఆదివారం ఒకటో తారీఖున మనం పోలి స్వర్గం అదే పోలి పాడ్యమిని జరుపుకోవాలా అంటే మనకి డిసెంబర్ ఒకటో ఆదివారము మనకి పోలి పాడ్యం అనేది పదకొండు గంటల నాలుగు నిమిషాలకు అనేది మొదలవుతుంది. అంటే తెల్లవారుజామున మనకి పోలి పాడ్యం అనేది పదకొండు గంటల వరకు కూడా అమావాస్య తిథి అని ఉంటుంది. తద్వారా పోలి పాడ్యం అనేది పదకొండు గంటల నాలుగు నిమిషాలకు మొదలవుతుంది. అయితే డిసెంబర్ రెండవ తారీఖున మనకి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు పోలి పాడ్యం అనేది ఉంటుంది. కాబట్టి మనకి తెల్లవారుజామున ఉన్న తిథిని బట్టి పూజనైనా ఆచరించాలి అని చెప్తుంటారు. కాబట్టి మనం డిసెంబర్ రెండవ తారీఖు తారీఖున పోలి పాడ్యమి దీపారాధన చేయాలని, దీపాలను వదలాలని మన పెద్ద చెప్తారు. రోజు ఈ దీపాలను వదిలిన తర్వాత తప్పనిసరిగా దీపదానం చేసిన, వస్త్రదానం చేసిన, అన్నదానం చేసిన విశేషమైన శివకేశవుల అనుగ్రహము దక్కుతుందట. రోజు పరమేశ్వరుని అభిషేకించడంతో పుణ్యప్రదాన్ని కలగ పద్దెనిమిది రోజు ప్రతి ఒక్కరు కూడా యువతులను వెలిగించి నదిలో వదిలి శివకేశవుల అనుగ్రహం పొందాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.